నవంబర్ 24th నుంచి ఎగ్జిస్టెన్షియలిజం 5 ఏంటి, 5 ఏంటి అని అంటే ఇంతకు ముందు ఇటువంటి ప్రోగ్రామ్స్ చాలా కండక్ట్ చేసాం. దాంట్లో existentialism మీద 4 ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసాము. అదర్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. పేరెంటింగ్ ఉంటుంది, ఓసిడి అండ్ యాంగ్జైటీ ఉంటుంది, అండ్ నెగోషియేషన్ స్ట్రాటజీస్ ఉంటుంది, మ్యారిటల్ ఇష్యూస్ ఉంటుంది, అలాగే ఇంట్రావర్ట్ గురించి ఒక ప్రోగ్రామ్, అలాగే వచ్చేసి ఫిట్నెస్ గురించి, ఇట్లా రకరకాల అంశాల మీద మనం 20 days programs 2023-24లో కండక్ట్ చేసాం. 25లో మనం కండక్ట్ చేయలేదు, ఎందుకంటే square talks మీద కొంత వర్క్ చేద్దామని 25 జనవరి నుంచి మనం ఆ ప్రోగ్రామ్ స్టాప్ చేసాం, నాకు టైం సరిపోక. మళ్ళీ సంవత్సరం తర్వాత మళ్ళీ నవంబర్ 24న మళ్ళీ తిరిగి ప్రారంభిస్తూ ఉన్నాం. సో ఎగ్జిస్టెన్షియలిజం 5 ఈ ప్రోగ్రామ్స్ ఎలా ఉంటాయంటే 20 days programs and everyday evening 7 నుంచి 9 వరకు ఉంటుంది. 6:50కి మీటింగ్ స్టార్ట్ అవుతుంది. 6:55 నుంచి నేను అక్కడ అప్పటికి జాయిన్ అయినటువంటి పార్టిసిపెంట్స్ యొక్క క్వశ్చన్స్ని ఆన్సర్ చేస్తాను. ఒక 5 to 10 minutes అందరూ జాయిన్ అయ్యేదాకా వెయిట్ చేసి, అందరూ జాయిన్ అయిన తర్వాత మొదటి 1 అవర్ అంటే దాదాపు 50 మినిట్స్ దాకా ఉంటుంది. ఆ రోజు టాపిక్ మీద లెక్చర్ ఉంటుంది. ఆ తర్వాత చిన్న టీ బ్రేక్, ఆ తర్వాత మళ్ళీ ఆ రోజు టాపిక్ మీద ఇతర అంశాల మీద కూడా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. పార్టిసిపెంట్స్ ఇందులో కనిపించరు. జూమ్ మీటింగ్ అంటే అందరూ కనిపిస్తారేమో అని కొంతమంది హెసిటేట్ అవుతారు. కనిపించాల్సిన అవసరం లేదు, ఓన్లీ వాయిస్ మాత్రం వినిపిస్తుంది, నేను ఒక్కడిని మాత్రమే కనిపిస్తాను. అండ్ ఇది మండే టు ఫ్రైడే ఉంటుంది. And Saturday Sunday holiday, and public holidays ఉన్నప్పుడు కూడా హాలిడేస్ ఉంటుంది. అలాగే వచ్చేసి ఎప్పుడైనా టెక్నికల్ ఇష్యూస్ కానీ లేకపోతే నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు కూడా ఆ రోజు కూడా హాలిడే ఉంటుంది. మొత్తంగా 20 డేస్ అంటే 20 వర్కింగ్ డేస్ అవి నడుస్తూ ఉంటుంది. ఇందులో ఎగ్జిస్టెన్షియలిజం ఫిలాసఫీ గురించి ఈ ప్రోగ్రాంలో ఉంటుంది. ఎక్కువ ఫిలాసఫీ గురించి చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. దీని థెరపీ బదులు ఇది సరిపోతుందా అని చూస్తుంటారు. ఇది థెరపీ కాదు, థెరపీ వేరు. థెరపీలో ఎగ్జిస్టెన్షియల్ ఫిలాసఫీ వాడతాను తప్ప కేవలం ఫిలాసఫీ మాత్రమే కాదు. ఇంకా బియాండ్ సైకాలజీ ఉంటుంది, బయాలజీ ఉంటుంది, అదర్ ఫిలాసఫీస్ కూడా కలిపి థెరపీ ఉంటుంది. బట్ ఇది కేవలం ఫిలాసఫీ గురించి డిస్కస్ చేసేది. అయితే ఇది హెల్ప్ కాదా అంటే ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. సెకండ్ ఫేజ్లో ఉండేవన్నీ హెల్ప్ అవుతుంది. అలాగే వచ్చేసి ఎగ్జిస్టెన్షియలిజం ఫిలాసఫీని డీప్గా అర్థం చేసుకోవటం వలన ఆ థెరపీ ఇంకా బాగా అర్థమవుతుంది అండ్ తొందరగా బయటకు వచ్చే అవకాశాలు అండ్ మరింత స్ట్రాంగ్గా అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇందులో ఎగ్జిస్టెన్షియలిజం ఫిలాసఫీ కోర్ టాపిక్స్ అయినటువంటి అథెంటిసిటీ గురించి, ఫ్రీడమ్, రెస్పాన్సిబిలిటీ, యాంగ్జైటీ, డెత్ గురించి, ఎసెన్స్, ఫ్యాక్టిసిటీ, లిమిటేషన్, ఇలా అనేక టర్మ్స్ ఎగ్జిస్టెన్షియలిజంలో తరచుగా ఉపయోగపడే ఉంటాయి. వాటిని బేస్ చేసుకుని చెప్తాము. ఇవి రికార్డు దొరకదు. ఎప్పుడైనా మిస్ అయిన వాళ్ళకి నెక్స్ట్ టైం existentialism ప్రోగ్రామ్ అంటే existentialism 6 రన్ అయ్యేటప్పుడు వీళ్ళని మళ్ళీ ఎలో చేస్తాం. 5 వాళ్ళని ఎలో చేస్తాం. ఇప్పుడు 5లో 4లో అటెండ్ అయిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు అంటే సెకండ్ ప్రయారిటీ ఉంటుంది. ఫస్ట్ ప్రయారిటీ 5 అటెండ్ అయ్యే వాళ్ళకి ఉంటుంది. ఇది ప్రోగ్రామ్ గురించి.